నేను mallesh మూడో బావని. ఆడు నాతోటి జర్నీ ఒక 13 సంవత్సరాలు ఇప్పటికీ. ఆడు ఎప్పుడు మా పెళ్ళైన సంవత్సరంలో అంటే ఒక 12 సంవత్సరాలు ఉంటాడు చిన్న అప్పుడు. అయితే వాడు పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఎప్పటి వరకు అట్లా ఎట్లాంటి చెడు అలవాట్లు కానీ, వాడు మంచిగా చదువుకున్నాడు, డిగ్రీ కూడా మంచిగా చేసిండు. అంటే మధ్యలో ఇక ఇట్లాంటి ఏమున్నా కూడా కానీ వాడు నాకు చెప్పుకునేవాడు, బావా ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది. నేను చదివి చెప్పేవాడిని, అరే ఇలా జాగ్రత్తగా ఉంటారా, మంచిగా చదువుకోరా అని చెప్పేసి ప్రతిదీ నేను చెప్పేవాడిని. వాళ్ళ అక్కతో ఏదున్నా షేర్ చేసుకునేవాడు, అన్నీ మాట్లాడేవాడు మంచితనంగా. వాడు ఇక వాడు కొద్ది కొద్దిగా ఎదుగుతూ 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 బాగుపడుతున్నాడు. ఒక్కొక్క పని చేసుకుంటూ పొలం పనులు చేసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు. ఎదుగుతూ ఎదుగుతూ ఒక్కొక్కసారి ఏం చేసినట్టే హార్వెస్టర్ కొనుక్కున్నాను బావ అన్నాడు. సరే కొన్ని డబ్బులు అవసరమన్నా మేము డబ్బులు కూడా సాయం చేసాము, బావాలందరూ కూడా డబ్బులు కూడా ఇచ్చినాం. వాడు ఇక అదే దాన్ని కంటిన్యూ అంటే ఫస్ట్ ఒకసారి ఏం చేసినట్టే, ఫస్ట్ ఏం చేసినట్టే రెండు తెచ్చుకున్నాడు హార్వెస్టర్. రెండు తెచ్చుకొని కష్టపడి కష్టపడి కొన్ని డబ్బులు జమేస్తూ జమేస్తూ కొత్త హార్వెస్టర్ కొనుక్కున్నాడు. కొత్త హార్వెస్టర్ కొనుక్కొని దాంతోపాటు మంచిగా ఎదుగుతున్నాడు. దాంట్లో పాటు ఏమైందంటే ఇది మధ్యలో వాడికి ఎప్పుడు ఈ లవ్ అని ఈ ప్రేమ అనేది చిగురించిందో తెలియదు మాకు. అయితే మధ్యలో ప్రేమ అని చిగురించిన తర్వాత మాకు తెలియదు. అయితే ఆ కొత్త హార్వెస్టర్ తీసుకున్న తర్వాత మధ్యలో ఒకసారి తన పైన ఎటాక్ జరిగింది. ఎటాక్ జరిగింది ఎందుకు జరిగింది అని అనుకుంటే ఎటాక్ జరిగింది. ఎటాక్ ఎందుకు జరిగింది అంటే వాళ్ళు అంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు ముందే తెలిసింది కావచ్చు, అంటే వీళ్ళ మధ్యలో ఏదో జరుగుతుంది అని చెప్పేసి. అయితే ఆ మధ్యలో ఒకసారి ఆయన ఎటాక్ చేసరికి వాడికి మంచి దెబ్బలు తగిలినాయి, అంటే ఒక 9 కుట్లు పడ్డాయి. ఆ తర్వాత మేము అడిగినాం ఎందుకు ఎట్లా జరిగిందంటే అది మాకు చెప్పేసి ఇట్లా జరుగుతుంది కాబట్టి నన్ను కొట్టిందంటే అప్పుడు మేము SC/ST చట్టం కింద కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. కేసు రిపోర్ట్ తర్వాత అప్పుడు అతను 3 నెలలు కావచ్చు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు 3 నెలలు జైల్లో ఉన్నారు. తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళకు మళ్ళీ పరస్పర సంబంధం జరుగుతుందో జరుగుతుందో మాకు తెలియదు. కానీ మధ్యలో వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఫోన్ చేసేది, ఎప్పుడు ఫోన్లోనే మాట్లాడేవాడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న మాకు చెప్పేది. అయితే మేము మధ్యలో చెప్పాము అలాంటి అద్దరా వదులుకోరంటే, బావా నేను వదులుకున్నాను, నేను విడిచిపెట్టినాను అంటే పదే పదే అదే అమ్మాయి నాకు ఫోన్ చేసి నన్ను హింసిస్తుంది బావా అని చెప్పేసి నాతో చెప్పేవాడు. అయినా కానీ పర్లేరా నువ్వు మొత్తం బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తే నువ్వు మాట్లాడగానే నేను చెప్పేవాడిని. అయితే మధ్యలో ఇంకొక ఈ ఎస్సీఎస్ చట్టం కింద ఇది మన కేసు లాస్ట్ ఇది 18 ఉండేసరికి బావ మధ్యలో నాకు ఒకసారి ఫోన్ చేసినాడు. నేను బిజీలో ఉండి అతనితో నేను మాట్లాడలేదు. సరే నేను బిజీగా ఉన్న తర్వాత మాట్లాడతాను వాళ్ళ అక్కతో మాట్లాడిండు. కానీ మళ్ళీ ఈ కొన్ని ఒక 10 రోజుల తర్వాత ఈ మధ్యలోనే ఇలా జరిగిందని నాకు ఫోన్ వచ్చేసింది. అంటే మళ్ళీ స్కూల్లో జరిగిందని చెప్పేసరికి మేము వచ్చి తెలుసుకున్నాం ఏంటంటే వాడు అట్లాంటి అయితే వాడు కాడు, వాడు మంచివాడు. అయితే మా బావ మా డిమాండ్స్ ఏంటంటే వాడు మంచివాడు, వాడు చెడ్డవాడని చిత్రీకరించాడు కాబట్టి వాడు చెడ్డవాడు మాత్రం కాదు, వాడు మంచివాడు, వాడి ప్రేమ చాలా మంచిది. వాడు అంటే మా అందరినీ ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. నేను వచ్చినప్పుడల్లా నాకు వాడు ఇచ్చే మర్యాద, బావలకి ఇచ్చే మర్యాద ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడు. నేను ఇంటికి నాది ఆదిలాబాదు, ఇక్కడ నుంచి కాదు 120 కిలోమీటర్స్ నేను వచ్చే వరకు వచ్చినప్పుడు బావ నాకు చేసే మర్యాదలు చేశాడు. నేను ఇంటికి తిరిగి వెళ్ళినా కూడా బావ నువ్వు చేరుకున్నావా లేదని అంత బాధ్యతగా నాకు ఫోన్ చేసి అడిగేవాడు. అంతటి మంచి వ్యక్తిని మీరు చంపేశారు కాబట్టి వాడు నాకు ఒకగాను ఒక బామ్మర్ది, వాడిని నేను కోల్పోయాను. కాబట్టి వాడికి జరిగిన ఈ వాడికి ఎలా జరిగిందో వాడిని చేసిన వాళ్ళని కూడా ఇదే కఠినంగా శిక్షించాలి, వారికి ఉరి శిక్ష వేయాలి మా డిమాండ్. కాబట్టి భాషా కోర్టు వారి గ్రామాల్లో జరిపించాలి, వారికి తగిన న్యాయం జరగాలి, వారికి ఒక కుటుంబాన్ని గవర్నమెంట్ ఒక ఉద్యోగం కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.